హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ పదకొండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి షష్ఠి ఉదయం ఆరు గంటల పది నిమిషాల వరకు. తదుపరి సప్తమి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పుష్యమి రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. యోగం శుభం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణం వణిజ ఉదయం ఆరు గంటల పది నిమిషాల వరకు. తదుపరి భద్ర సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. ఆ తదుపరి భవ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక నిమిషం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఆరు గంటల ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.